తిరుపతిలో CITU అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో గరుడ సర్కిల్ వద్ద సైకిల్ యాత్ర ప్రారంభించారు. గత ప్రభుత్వ హయాంలో తొలగించిన ఏపీ ఈ సేవా ఉద్యోగులను విధుల్లోకి తీసుకురావాలంటూ ఆందోళన చేపట్టారు. సీఎం chandrababu, మంత్రి లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని CITU జిల్లా ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. దాదాపు 607 మందిని గతంలో తొలగించారని ప్రభుత్వం హామీ ఇచ్చి 19 నెలలు గడిచినా పరిష్కారం లభించకపోవడంతో ఈ యాత్ర అమరావతి వరకు కొనసాగిస్తామన్నారు.
యాత్రలో లోకేష్ గారు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. ఈ ఉద్యోగులకు యువగళం ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని కూటమి జీవో నెంబర్ 136 ప్రకారం ఈ సేవా ఉద్యోగులందరినీ కూడా ఆప్కాస్లో రిజిస్టర్ చేసి కొనసాగించే అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలం chandrababu నాయుడు గారు ప్రవేశపెట్టారనేటువంటి ఒకే ఒక్క కారణంతో మా 607 మంది ఉద్యోగుల్ని క్లోజ్ చేసి పంపించారు. ఇది అన్యాయం అని చెప్పేసి మేము ఆ రోజునటువంటి ఆందోళన తెలియజేసిన పక్షంలో అప్పటి ప్రభుత్వం దిగివచ్చి మాకు సంబంధించినటువంటి ఒక ఫైల్ రన్ చేశారు. ఆ ఫైల్ ప్రభుత్వం దగ్గర ఆర్థిక శాఖలో ఆమోదం పొందే సమయంలో అక్కడ ఉన్నటువంటి అధికారులు మీరు chandrababu నాయుడు గారి ఎంప్లాయీస్ కాబట్టి మీకు న్యాయం చేయాలా అనేటువంటి పద్ధతిలో మాట్లాడారు. ఈ నేపథ్యంలో ఎన్నికలు రావటం, ఎన్నికలకు ముందు లోకేష్ గారు పాదయాత్రలో ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ ఈ సేవ ఉద్యోగులు కలిసి మా బాధను చెప్పినప్పుడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే chandrababu నాయుడు గారు ప్రారంభించిన ఈ సేవ వ్యవస్థలో అన్యాయం అయిపోయిన ఉద్యోగులందరూ కూడా మేము న్యాయం చేస్తాం, తిరిగి మిమ్మల్ని అందరినీ విధుల్లోకి తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం వచ్చి 18 ఏళ్ళు గడిచిపోయినప్పుడు కూడా ఇప్పటికీ లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీ బుట్టదాఖలైంది. ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు సానుకూలంగా ఉన్నప్పుడు కూడా అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్ల మాకు ఆవేదన జరుగుతూ ఉంది. కాబట్టి గత్యంతరమైన పరిస్థితిలో మరొకసారి ప్రభుత్వం దృష్టికి లోకేష్ గారికి, chandrababu నాయుడు గారికి మా బాధను తెలియజేయడం కోసం ఆధ్యాత్మిక ఆలయం తిరుపతి నుండి పరిపాలనాలయం అమరావతి వరకు కూడా సైకిల్ యాత్ర చేపట్టాలని నిర్ణయం చేసుకున్నాం. జీవో నెంబర్ 130.
పరిపాలనా సౌలభ్యం కొరకు ప్రజలకు మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించడం కోసం 2003 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు అర్బన్ మీ సేవా కేంద్రాలు ప్రారంభించారు. 2020 సంవత్సరంలో వైసీపీ గవర్నమెంటు మీ సేవా కేంద్రాలన్నీ మూసేసి సచివాలయ వ్యవస్థను ప్రారంభించాం కాబట్టి వీళ్ళ అవసరం లేదని చెప్పి భావించి దాదాపు 607 మందిని తొలగించారు, 7 మందిని. ఈవేళ ఇప్పటికీ కూడా 19 నెలలు అవుతున్నప్పటికి కూడా కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తామని చెప్పి ఈ గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు. గత ఎన్నికల సందర్భంగా లోకేష్ గారు పాదయాత్రలో నేను ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఈవేళ కూడా పరిష్కారం కాల. 607 మంది కుటుంబాలు వీధిన పడి అవస్థలు పడుతుంటే ఒక 18 ఏళ్ళు నిట్టి దాని మీద ఆధారపడినటువంటి కుటుంబాలకి బతుకు లేక ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పి ఎదురు చూసి చూసి న్యాయం చేయకపోవడంతో ఈవేళ తిరుపతిలో ఈరోజు గరుడా సర్కిల్ నుండి అలిపిరి దగ్గర నుండి సైకిల్ యాత్ర ప్రారంభించి అమరావతి సచివాలయం వరకు సైకిల్ యాత్రగా వెళుతున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా మీరు మీ సేవ ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీని అమలు చేసి వీరి కుటుంబాలను కాపాడాలని చెప్పి వీళ్ళు చేస్తున్న పోరాటానికి CITU అండగా ఉంటుందని చెప్పి వీళ్ళు ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి CITU నేను డిమాండ్ చేస్తున్నాను.